అంజిరెడ్డి బీజేపీ నుంచి. ఈ రెడ్లు పోటీ చేస్తున్నారు. ఇక టీఆర్ఎస్ అంటే ఈ ఎన్నికల నుంచి పరారైపోయింది. మరి వాళ్ళు ఎవరికి పోటీ మద్దతు ఇస్తారో ఏందో మనకి ఇంకా తెలియదు. బీజేపీ కాంగ్రెస్ నుంచి రెడ్డి అభ్యర్థులను పెట్టి ఈ రెడ్డి అభ్యర్థులను ఎన్నికల రంగంలో దింపింది. నేను అడుగుతున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి మీరే, మంత్రిమండలి మీరే, బ్యూరోక్రసీ మీరే. బ్యూరోక్రసీ, రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రిమండలి, రాష్ట్రంలో ఉన్న భూమి, సంపద, వనరులు, శాసనసభ, అసెంబ్లీ ఎమ్మెల్యేలు, పార్లమెంటు సభ్యులు మొత్తం రెడ్డి ఆధిపత్యంలో నడిచింది. మొన్నటిదాకా వెలమాధిపత్యం, ఇక రెడ్డి ఆధిపత్యం, అంతకుముందు కమ్మోళ్ళ ఆధిపత్యం, దానికి ముందు బ్రాహ్మణుల ఆధిపత్యం. మరి ఈ చట్టసభల్లోకి మేము ఎప్పుడు పోవాలంటున్నా? పోనీ ఓట్లన్నీ ఎవరి? ఓట్లన్నీ 90% బీసీ, ఎస్సీ, ఎస్టీలై. నీకు 4% ఓట్లు లేవు. నీ కులగణనలో నువ్వు చెప్పుకున్నావు నీ లెక్కలు. కులగణనలో నీ లెక్కల్ని 4% లేరు రెడ్లని చెప్పుకున్నావు. 4% లేని రెడ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎట్లా రెడ్డికి టికెట్ ఇస్తుంది అని అడుగుతున్నా. ఈరోజు కులగణన అనేది సిద్ధాంతం రాజ్యాంగం నుంచి మొదలుపెట్టినటువంటి రాహుల్ గాంధీ మరి ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీని సమాధానం చెప్పాలి. 4% లేని రెడ్లకి మీరు ఎట్లా టికెట్ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ తరఫున?